అన్నారు కానీ ఇది క్లుప్తంగా ఉండేటటువంటి విషయం కాదు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో గిరిజనులకు సంబంధించిన, గిరిజనుల ఆర్థిక స్థితిగతులు, గిరిజన ప్రాంతాల అభివృద్ధికి సంబంధించింది అధ్యక్ష. నా మైక్ సరిపోతుంది మీరు రావట్లేదు, అది ఆడ ఓపెన్ చేయాలి ఇక్కడ అధ్యక్ష. మైక్ మెయింటెనెన్స్ చాలా అధ్వానంగా ఉంది అధ్యక్ష. ఇక్కడ ఆ వెనకున్నటువంటివి పనిచేయట్లేదు అధ్యక్ష. ఇయర్ ఫోన్స్ కూడా పనిచేయట్లేదు అధ్యక్ష.
గిరిజనుల సమస్య మీద ప్రశ్నలు ఉంటే అడగండి.
అంటే మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష, ఎందుకంటే వెనకున్న అవేవి పనిచేయట్లేదు అధ్యక్ష. ఇయర్ ఫోన్స్ ఏవి పనిచేయట్లేదు అధ్యక్ష. ఇది నిజం. కాకపోతే సభ్యులందరినీ అడగొచ్చు మీరు, ఇది వాస్తవం అధ్యక్ష. ఆయన ఎవరు ఉన్నారో మరి ఆ మెయింటెనెన్స్ అయితే బాగాలేదు అధ్యక్ష. అయితే అధ్యక్ష, బటన్ ఇప్పుడు మనం నొక్కితే రాదు, వాళ్ళే ఇవ్వాలి అధ్యక్ష. శ్రీకాకుళం జిల్లాని అంటే గత ప్రభుత్వం అధ్యక్ష, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ రోజు 13 జిల్లాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని 26 జిల్లాలు చేశారు అధ్యక్ష. మా శ్రీకాకుళం జిల్లా ఎరస్టవైల్ జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉండేవి అధ్యక్ష. 10 నియోజకవర్గాల్లో 3 జిల్లాలు అయ్యాయి అధ్యక్ష. ఇప్పుడు అందులో పాలకొండ నియోజకవర్గం మన్యం పార్వతీపురం, రాజాం నియోజకవర్గం విజయనగరం, the rest of మిగిలినటువంటి 8 నియోజకవర్గాలను కలిపి శ్రీకాకుళం జిల్లా చేశారు అధ్యక్ష. ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు 1983లో గిరిజనుల అభివృద్ధికి ప్రత్యేకమైనటువంటి వ్యవస్థలు ఉండాలని ఏర్పాటు చేసినటువంటి ఐటీడీఏ వ్యవస్థ అధ్యక్ష. గత 5 సంవత్సరాలు అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు మాట్లాడేవాడు అధ్యక్ష, నా బీసీలు, నా ఎస్సీలు, నా గిరిజనులు, నా ఎస్టీలని, నా ఎస్టీలు అని చెప్పి ఏం చేశాడంటే అధ్యక్ష, ఐటీడీఎల్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు అధ్యక్ష. గడచిన 5 సంవత్సరాల్లో ట్రైకార్ నుంచి ఎవరైతే గిరిజనులు ఉంటారో వాళ్ళకి ఎవరికి ఒక్క లోన్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష. అలానే ఇతర కార్యక్రమాలు కూడా ఏమీ లేవు అధ్యక్ష. సప్లాన్ నిధులను కూడా డైవర్ట్ చేశారు అధ్యక్ష. ఈ సభలో ఉన్నటువంటి అందరికీ తెలుసు, ఈ రాష్ట్ర ప్రధానికానికి కూడా ప్రధానంగా గిరిజనులకు అందరికీ తెలుసు అధ్యక్ష. ఐటీడీఎస్ తాలూకా ప్రాముఖ్యత ఏంటంటే అధ్యక్ష, సమీకృతంగా అంటే వాళ్ళు గిరిజన ప్రాంతాలు ఇక్కడ 2 రకాల అధ్యక్ష. నోటిఫైడ్ ప్రాంతాలు ఉంటాయి అధ్యక్ష, మిగిలినవి నాన్ నోటిఫైడ్ ప్రాంతాలు కూడా ఉన్నాయి అధ్యక్ష.
మీ ప్రశ్న ఏంటో అడగండి సార్.
అదే అంటే గౌరవ మంత్రి గారికి అది అర్థం కావాలి కదా అధ్యక్ష. ఇక్కడ ఏంటంటే అంటే మంత్రులు అందరూ అధికారులు ఇచ్చిన నోట్స్ ఇక్కడ ప్రజెంట్ చేస్తారు అధ్యక్ష, కానీ ప్రజల తాలూకా గుండె చప్పుళ్ళు ఏంటో వినిపించాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష.
ఆవిడకి అన్నీ తెలుసు.
ఇక్కడ మనం 16 పంచాయతీలు మాత్రమే సీతంపేటలో ఉన్న మండలంలో నోటిఫైడ్ గ్రామ పంచాయతీలు అధ్యక్ష. మిగిలినవన్నీ కూడా మాకు మళ్ళీ అక్కడ నుంచి ఇచ్చాపురం ఎండింగ్ వరకు కూడా గిరిజన ప్రాంతాలు చాలా ఉన్నాయి అధ్యక్ష. పాతపట్నం నియోజకవర్గం, నా నియోజకవర్గం, నరసన్నపేట, టెక్కలి, పలాస ఈ నియోజకవర్గాలు అన్నింటిలో కూడా ఉన్నాయి అధ్యక్ష. ఇక్కడ మా ప్రాంతం ఈ జిల్లాలో 70,000 మంది ఓటర్స్, గిరిజన ఓటర్స్ ఉన్నారు అధ్యక్ష. కానీ ఐటీడీఏ లేదు అధ్యక్ష. ఇప్పుడు వాళ్ళు రెంట్కి చెడ్డన్నటువంటి రెండింటికి చెడిపోయారు అధ్యక్ష. ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి పోవాలి? వాళ్ళేమో మాది మన్యం జిల్లా, it is limited to the Manyam. అలాగని అక్కడేం చేయట్లేదు అధ్యక్ష. బట్ ఇప్పుడు ఉన్నటువంటి రెస్ట్ ఆఫ్ 8 నియోజకవర్గాలు ఉన్నటువంటి గిరిజనులు ఎక్కడికి పోవాలి? జిల్లాలను విభజన చేసిన తర్వాత ఇక్కడ మేము కోరుకుంటున్నది మన్యం జిల్లాలో ఐటీడీఏ, పార్వతీపురంలో ఒకటి ఐటీడీఏ ఉంది అధ్యక్ష. అలానే పాడేరులో ఒకటి ఉంది అధ్యక్ష. అట్లానే ఇప్పుడు సీతంపేటలో ఉన్నటువంటి ఐటీడీఏని ఏమైనా మీరు మంత్రి గారికి నేను డైరెక్ట్గా అడిగేది, ఇప్పుడున్నటువంటి శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతంలో ఏదైనా ప్రాంతంలో 2 ప్రతిపాదనలు కూడా ఆన్సర్లో చూశాను అధ్యక్ష, మెలియాపుట్టి అండ్ మందస అని మీరు ఏర్పాటు చేయబోతున్నారా? మీరు ఏర్పాటు ఎందుకు ఎంతవరకు చెయ్యలేదు? చేయకపోతే ఆ గిరిజనులందరూ వాళ్ళ బ్రతుకులు ఏం కావాలి? వాళ్ళ అభివృద్ధిని ఎవరు చూస్తారు? వాళ్ళ సమ్మిళిత సమీకృత అభివృద్ధిని ఎవరు దానిని పర్స్యూ చేస్తారు? What is the agency? ఈరోజు వాళ్ళు తల్లి తండ్రి విడిచిపెట్టేసినటువంటి పిల్లల్లాగా ఉన్నారు అధ్యక్ష, మా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి గిరిజనులు. వాటి మీద మంత్రి గారు స్పష్టమైనటువంటి సమాధానం, మీరు ఎప్పుడులోగా ఐటీడీఏని మా జిల్లాలో ప్రారంభిస్తారు, లేకపోతే ఎప్పటిలోగా మన్యంలో ఉన్నటువంటి దాన్ని ఏమైనా షిఫ్ట్ చేస్తారా? మీ ప్రతిపాదనలు ఏంటో ఈ సభ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మా జిల్లాలో ఉన్నటువంటి గిరిజనులకు తెలియజేయాలని చెప్పి కోరుతా ఉన్నాను అధ్యక్ష.
ఇప్పుడు రమణమూర్తి బగ్గు గారు వచ్చారా? మీకు చిన్న సూచన, శరపరంపరంగా ఆయన ఎన్నో ప్రశ్నలు వేశారు. అది కాక వేరే ప్రశ్న ఉంటే మీరు ప్రశ్నించండి క్లుప్తంగా.
అధ్యక్ష, ఒక విప్లవాన్ని సృష్టించారు స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు. ఈ ఐటీడీఏలు పెట్టాక అట్టడుగు నుండే ఎవరైతే గిరిజనులు ఉన్నారో వాళ్ళ సంక్షేమానికి అభివృద్ధికి కాంక్షించి ఐటీడీఏలు పెడితే అప్పుడు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా అయినటువంటి సీతంపేటలో పెట్టడం జరిగింది అధ్యక్ష. ఈ బైఫికేషన్ వచ్చాక, జిల్లా బైఫికేషన్ వచ్చాక శ్రీకాకుళం జిల్లాలో ముఖ్యంగా మా ప్రాంతాలు ఏవైతే పాతపట్నం ఏరియా కానీ, నర్సన్నపేట, అలాగే పలాస నియోజకవర్గాలు, టెక్కలి నియోజకవర్గాలు ఉండే ఎవరైతే గిరిజన గ్రామాలు ఉన్నాయో, నా నియోజకవర్గంలో 38 గ్రామాలు ఉన్నాయి అధ్యక్ష. గిరిజనుల ప్రాంతాలు కొండల పైన ఉన్నాయి. ఏదైనా కావాలంటే సీతంపేట వెళ్ళే పరిస్థితి ఉండేది.
పేరు తీసేద్దాం.
ఈవేళ ఐటీడీఏ శ్రీకాకుళం జిల్లాలో లేకపోవడం వలన వారి సమస్యల్ని స్పందించిన వాళ్ళు పట్టించుకునే నాదుడే లేదు. అంతవరకు ఎందుకు, శాసనసభ్యులుగా ఐటీడీఏ పీఓ ఫోన్ చేస్తే అటు నుంచి సమాధానం కలిపి వచ్చే పరిస్థితి లేదు. అంటే ఈ గ్రామాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏమిటి, ఎప్పటిలోగా ఐటీడీఏ శ్రీకాకుళం జిల్లాలో ప్రారంభిస్తారని గౌరవ మంత్రి గారికి మీ ద్వారా సూటిగా అడుగుతున్నాను అధ్యక్ష.
Thank you. మంత్రి గారు సమాధానం.
అధ్యక్ష,
అంటే అయ్యే ప్రశ్నలు ఇంకా రవికుమార్ గారు అడిగాక ఇంకా ప్రశ్నలే ఉండవు. సరే, గొండు శంకర్రావు గారు.
నమస్కారం అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారికి ఒక విషయం తెలియజేస్తున్నాను అధ్యక్ష. విజయనగరం జిల్లాలో పార్వతీపురం ఐటీడీఏ, శ్రీకాకుళం జిల్లాలో సీతంపేట ఐటీడీఏ. అయితే పాలకొండ మన్యం జిల్లాకి వెళ్ళిపోయినందువల్ల సీతంపేట కూడా పార్వతీపురం కలిపి మన్యం జిల్లాలో ఉంది అధ్యక్ష. కనుక మాకు కొత్తగా ఒక ఐటీడీఏ ఇవ్వాల్సిందిగా గౌరవ మంత్రి గారికి ఈ సందర్భంగా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
ఏంటి చూద్దాం, టైం లేదు.
రెండు, శ్రీకాకుళంలో గిరిజనులందరూ కూడా శ్రీకాకుళం వచ్చేటప్పుడు వారికి ఈ హెడ్ క్వార్టర్కి వచ్చేటప్పుడు వారికి వసతి సౌకర్యం కోసం ఎటువంటి భవనం లేదు అధ్యక్ష. ఆ భవనాన్ని కూడా వసతి భవనాన్ని కల్పించవలసిందిగా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
మంత్రి గారు.
గౌరవ సభ్యులు గౌతు శిరీష గారు, కూన రవికుమార్ గారు, గొండు శంకర్రావు గారు, బొగ్గు రమణమూర్తి గారు మాట్లాడారు అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పినట్టుగానే నందమూరి తారక రామారావు గారు ఆ రోజు గిరిజనుల కోసం ఐటీడీఏలు ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ఆ రోజు నుంచి ఐటీడీఏల్లో గిరిజనులకి ఏ వస్తువులు కావాలి అన్నా అక్కడి నుంచి తెచ్చుకోవటం మనకి.